ఓం నమ శివాయ, హర హర మహాదేవ. రేపు అనగా సోమవారం 5వ తారీఖు నుండి మనకి శ్రావణ మాసం అనేది మొదలు కాబోతుంది. శ్రావణ మాసాన్ని లక్ష్మీప్రద మాసంగా, ఎంతో పరమ పవిత్రమైన మాసంగా మనకి చెప్పబడుతుంది. శ్రావణ మాసం శ్రవణ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉంటుంది కాబట్టి దీనికి శ్రావణ మాసం అని పేరు. ఈ మాసంలో ఎన్నో పండగలు, వ్రతాలు, నోములు కలిగి ఉంటాయి. ఈ మాసానికి నోముల మాసం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ మాసంలో ఎన్నో రకాల నోములు, వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. స్త్రీలకు ఎంతో ఇష్టమైన మాసంగా ఈ శ్రావణ మాసాన్ని చెప్పబడుతుంది. ఈ మాసంలో వచ్చే శ్రావణ సోమవారాలకి ఎంతో ప్రత్యేకత. ఈ రోజున స్వామివారికి ఉపవాసం ఉండి అభిషేకాలు చేసి పరమ పవిత్రంగా కొలుచుకుంటూ ఉంటారు. మంగళవారం రోజున మంగళగౌరి వ్రతాలని ఆచరిస్తూ ఉంటారు. ఈ వ్రతాలు ఆచరించడం ద్వారా సుమంగళి తత్వం అనేది కలకాలం నిలబడుతుంది అని చెబుతారు. ఇంకా శుక్రవారాలకు పెట్టిందే పేరు శ్రావణ మాసం. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధన, వరలక్ష్మీ వ్రతం ఆచరించుకోవడం లాంటివి ఎన్నో గొప్ప కార్యక్రమాలు మనం ఈ శ్రావణ మాసంలో చేస్తూ ఉంటాం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని హయగ్రీవ పౌర్ణమిగా, హయగ్రీవ జయంతిగా జరుపుకుంటూ ఉంటాం. కృష్ణాష్టమి, ఇలా ఎన్నో రకాల వేడుకలు ఈ శ్రావణ మాసంలో ఉంటాయి. ఈ మాసంలో చేసే లక్ష్మీనారాయణల ఆరాధనకి, శివపార్వతుల ఆరాధనకి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది అని చెబుతారు. అందరికీ ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, హర హర మహాదేవ్.